ఉల్లి చేసే మేలు తల్లి కూడా చేయదంటారు. ఎందుకో తెలుసా? ఖాళీ కడుపుతో ఉదయం ఉల్లిపాయ రసం తాగితే కిడ్నీ స్టోన్స్ తగ్గుతాయి. పచ్చి ఉల్లిపాయలను తింటే దగ్గు, ఆస్తమా, బీపీ, షుగర్, గుండెపోటు, అలర్జీలు తగ్గుతాయి. ఇన్ఫెక్షన్స్ నుండి కాపాడుతుంది. చలి నుంచి ఉపశమనం కలిగిస్తుంది. ఫ్లూ, జలుబుకు పరిష్కారంగా పనిచేస్తుంది. కీళ్ళ నొప్పులను తగ్గిస్తుంది. నిద్ర సరిగ్గా రాని వారు ఉల్లిపాయను తింటే నిద్ర బాగా పడుతుంది. ముక్కులో నుండి రక్తం కారుతుంటే ఉల్లిగడ్డను మధ్యలో కోసి వాసన చూస్తే తగ్గుతుంది. చుండ్రు సమస్యతో బాధపడుతుంటే ఉల్లి రసం తలకు బాగా పట్టిస్తే చుండ్రు తగ్గడంతో పాటు జుట్టు బాగా పెరుగుతుంది. కుక్క కాటుకు ఉల్లి రసం తీసుకుంటే మంచిది. ఉల్లిగడ్డను దంచి గాయంపై పూస్తే మంట తగ్గుతుంది, విషాన్ని తీసేస్తుంది. మొటిమలు, వాటి తాలూకు మచ్చలకు ఉల్లిపాయ రసం ఎంతో బాగా పనిచేస్తుంది. ఉల్లిపాయలను ముక్కలుగా కట్ చేసి వాటిని నీటిలో మరిగించి తాగితే మూత్రంలో మంట తగ్గుతుంది. కాలిన గాయాల మీద ఉల్లిపాయతో మర్దన చేస్తే మంట, నొప్పి తగ్గుతాయి. వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ఒక లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.